ఈసారి అన్న ఒకసారి ఒకసారి అని ఓటేశారు జగన్మోహన్ రెడ్డిని. మీరు ఇక్కడ అస్మిత్ రెడ్డిని చూడలేదు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే పెద్దారెడ్డిని చూడలేదు. అస్మిత్ అక్కడ ఒకసారి అని జగన్కి ఓటేశారు, మాట నిలబెట్టుకున్నారు. మీరు నిలబెట్టుకుంటూ ఇంకొకసారి వేయకూడదంటే ఒక్కసారి అంటే ఒక్కసారి వేశారు, అయిపోయింది అన్న ఛాన్స్. గుర్తుపెట్టుకోండి. దయచేసి అన్న ఈసారి మీ గురించి ఆలోచించండి. ఎమోషన్ వచ్చి ఏదో చెప్పారు కదా ఫ్రీగా వస్తుంది ఓటు ఒక్కసారి ఒక్కసారి అనేసేది ఆపి మంచి ఎవరు చేస్తారు, ఏ కుటుంబం మీతో ఉన్నది, నలభై సంవత్సరాలు మీరు మా కుటుంబానికి చూపించిన ఆదరణ. అందరు ఏమనుకుంటారు, మీరు మాకు రుణపడి ఉన్నారని కాదు. మా కుటుంబము, మా తండ్రి గారు దివాకర్ రెడ్డి గారు, మా చిన్నాన్న ప్రభాకర్ రెడ్డి గారు, మా తమ్ముడు అస్మిత్, నేను ఎప్పటికీ ఎల్లప్పటికీ మీకు మేము కృతజ్ఞులుగా ఉన్నాము తప్ప మీరు మాకు కాదు. ఒక పేరు, ప్రఖ్యాత, ఒక విలువ ఎక్కడికి పోయినా ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో జేసీ కుటుంబానికి ఆ వాల్యూ ఇచ్చారంటే మీరు చూపించిన ఆదరణ తప్ప ఇంకొకటి కాదు.